కన్జర్వేటివ్ పెట్టుబడిదారులు సురక్షితమైన పెట్టుబడి ఎంపికలలో పెట్టుబడి పెడతారు. తద్వారా అదే సమయంలో పెట్టుబడిపై స్థిరమైన రాబడిని అందిస్తూ వారి పెట్టుబడి సురక్షితంగా ఉంటుంది. వీటికి ఈ 10 పోస్టాఫీసు పథకాలు ప్రసిద్ధి చెందాయి. ఈ పొదుపు పథకాలు సంవత్సరానికి 4 నుండి 8.2% వరకు వడ్డీని అందిస్తాయి. పొదుపుకు పోస్టాఫీస్ సురక్షితం. ఇప్పుడు పోస్టాఫీస్లో బ్యాంకింగ్ చాలా సులభం. అన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాలకు వెబ్సైట్ లేదా మీ దగ్గరలోని పోస్టాఫీస్లో సంప్రదించగలరు.